Audio Jungle.
Hello
మైకులు చెక్ చేస్తాం, మీ మైక్ చెక్ చేయి.
హలో హలో
వస్తలేదా సాయి? వస్తలేదా?
హలో.
మన మన గులాబీ అధినేత సిద్దిపేట గడ్డ నుంచే గులాబీ జెండా ఎగురవేసి పది జిల్లాలను ఏకం చేసి నాలుగున్నర కోట్ల హృదయాలను కదిలించి ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించి ఐదున్నర ఐదేళ్ల కాలంలోనే బంగారు తెలంగాణ రూపశిల్పిగా నిలిచిన దేశంలో నంబర్ వన్ ముఖ్యమంత్రిగా పేరుగాంచిన మన నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వేదిక, చంద్రశేఖరరావు గారు వేదిక, చంద్రశేఖరరావు గారు వేదిక, చంద్రశేఖరరావు గారు వేదిక మీదకి విచ్చేస్తున్నారు. గట్టిగా అపర భగీరథుడు, మన అందరి హృదయ నేత, మన అందరి నాయకుడు కేసీఆర్ సార్ గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం సుస్వాగతం తెలియజేద్దాం. జై తెలంగాణ, జై కేసీఆర్, దేశ్ కి నేత కేసీఆర్, దేశ్ కి నేత కేసీఆర్.
జిందాబాద్ జిందాబాద్.
మన సిద్దిపేట దుబ్బాక నియోజకవర్గాల ఎన్నికల ప్రచార సభలో మన అభ్యర్థులు తన్నీరు హరీష్ అన్న, మన రామలింగన్నకు మద్దతుగా
కళాకారులు కూర్చోవాలి ప్లీజ్ అక్కడనే.
మనందరి అభిమాన నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి స్వాగతం చెప్తూ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఉంటూ మన జిల్లాలో మంత్రిగా ఎన్నో సేవలు చేసిన గౌరవనీయులు చెరుకు ముత్యం రెడ్డి గారు మరి మన ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేపడుతున్న అభివృద్ధిని చూసి ఈరోజు టీఆర్ఎస్లో చే చేరుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారి చేత ఇప్పుడు కాంటా కప్పిస్తుంది. అదే మాదిరిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు, ఎల్ శ్రీనివాసరెడ్డి గారు అల్వాలకు సంబంధించి నిన్నటి వరకు పోలీస్ డిపార్ట్మెంట్లో సేవలు చేసి తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న రాజు గారికి ముఖ్యమంత్రి గారు పార్టీలోకి ఆహ్వానం చెప్తారు.
దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఆ ఫ్లెక్సీలు ఎవరైతే చేతిలో పట్టుకున్నారో దించాలి బాబు. కార్మిక విభాగం అవి వెనక వాళ్ళకి అడ్డమవుతున్నాయి, ఒక్క నిమిషంలో దించాలి, కిందికి కంప్లీట్ గా దించాలి బాబు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.